హాయ్ ఫ్రెండ్స్, CRICKET KATHALU ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏ క్రికెట్ జట్టు ఎన్ని ట్వంటీ వరల్డ్ కప్స్ గెలిచింది అనేది ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. వన్డే వరల్డ్ కప్లో వచ్చేసి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా జట్టు ఎక్కువ వరల్డ్ కప్స్ గెలిచిందని మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసాం ఫ్రెండ్స్. ఈ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చేసి దాదాపుగా ఆస్ట్రేలియా ఆధిపత్యానికి తెరపడిందనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో ట్వంటీస్ వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ కప్ ఇండియా టీం గెలిచింది. దాదాపు పది సంవత్సరాల పైనే పట్టింది ఫ్రెండ్స్ ఆస్ట్రేలియా గెలవడానికి. మామూలుగా అయితే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ట్వంటీ వరల్డ్ కప్స్ అనేది జరుగుతాయి ఫ్రెండ్స్. టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. Present two thousand twenty four వరకు మొత్తం తొమ్మిది నైన్ వరల్డ్ కప్స్ జరిగాయి. Twenty world cups two thousand seven, two thousand nine, two thousand ten, two thousand twelve, fourteen, sixteen, two thousand twenty one, twenty two, twenty four. చూద్దాం ఫ్రెండ్స్. ఆస్ట్రేలియా కూడా చివరిగా ఒక కప్పు గెలిచింది అనుకోండి, అది వేరే విషయం. చూద్దాం ఫ్రెండ్స్, మొత్తం ఈ తొమ్మిది వరల్డ్ కప్ని మొత్తం ఆరు టీములు గెలిచాయి friends. First first world cup అనేది వచ్చేసి మన ఇండియన్ టీం గెలిచింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్స్కి ఈ ట్వంటీ వరల్డ్ కప్కి వన్డే వరల్డ్ కప్కి డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంగ్లాండ్ వన్డే వరల్డ్ కప్ని గెలవడానికి చాలా టైం పట్టింది. బట్ కానీ ఇంగ్లాండ్ టీం అనేది చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది ట్వంటీ వరల్డ్ కప్స్లో. అలాగే వెస్టిండీస్ వెస్టిండీస్ వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్లో nineteen seventy five nineteen seventy నైన్లో వన్డే వరల్డ్ కప్ గెలిచి ఇంతవరకు అసలు వరల్డ్ కప్ అనేదే అది మర్చిపోయిన విషయం. బట్ కానీ ట్వంటీ వరల్డ్ కప్ పుణ్యమా అని అది దాదాపు స్టార్ట్ అయిన తర్వాత రెండు వరల్డ్ కప్లు గెలిచింది. చూద్దాం ఫ్రెండ్స్, వరల్డ్ కప్స్ ఏ జట్టు ఎన్ని టీం ఏ జట్టు ఎన్నిసార్లు గెలిచింది అనేది ఇప్పుడు పరిశీలిస్తే మనం India two thousand seven, two thousand twenty four two times గెలిచింది. England two thousand ten, two thousand twenty two two times గెలిచింది. నెక్స్ట్ వచ్చేసి వెస్టిండీస్ కూడా టూ టైమ్స్ గెలిచింది friends, two thousand twelve, two thousand sixteen. Pakistan వచ్చేసి ఒకసారి గెలిచింది టూ థౌజండ్ నైన్. శ్రీలంక వచ్చేసి two thousand fourteen one time గెలిచింది. ఆస్ట్రేలియా వచ్చేసి కూడా ఒకసారి గెలిచింది friends, two thousand twenty one. Okay friends, okay friends, bye.